నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము అష్టషష్టితమః సర్గః అరవై ఎనిమిదవ సర్గ. లవణాసురుడు ఆహారము కొరకై బయలుదేరుట, శత్రుఘ్నుడు మధురాపుర ద్వారమునందు నిలచి ఉండుట, తిరిగి వచ్చిన లవణునితో ఆతని సంభాషణము. కథాం కథయతాం తేషాం జయచాకాంక్షతాం శుభం వ్యతీతా రజనీ శీఘ్రం శత్రుఘ్నస్య మహాత్మనః. ఆ మునులు ఆ కథను చెప్పుచూ జయమును శుభమును కోరుచుండగా మహాత్ముడైన శత్రుఘ్నునకు రాత్రి శీఘ్రముగా గడచిపోయినది. తతః ప్రభాతే విమలే తస్మిన్ కాలే స రాక్షసః నిర్గతస్తు పురాద్వీరో భక్ష్యాహార ప్రచోదితః. ఇంతలో తెల్లవారెను. నిర్మలమైన ఆ కాలమునందు వీరుడైన ఆ రాక్షసుడు భక్షింపదగిన ఆహారము చేత ప్రేరితుడై, అనగా ఆహారమును సంపాదించుటకై పట్టణము నుండి బయటకు వెళ్ళెను. ఏతస్మిన్నంతరే వీరః శత్రుఘ్నో యమునాం నదీం తీర్త్వా మధుపురద్వారి ధనుష్పాణిరతిష్ఠత. ఈ మధ్య సమయములో వీరుడైన శత్రుఘ్నుడు ఆ యమునా నదిని దాటి ధనస్సు ధరించి మధురాపురము ద్వారమునందు నిలచెను. తతోర్ధ దివసే ప్రాప్తే క్రూరకర్మాస రాక్షసః ఆగచ్చత్ బహుసాహస్రం ప్రాణినాం భారముద్వహన్. పిమ్మట మధ్యాహ్న సమయమున క్రూరకర్మలు చేయు ఆ రాక్షసుడు కొన్ని వేల ప్రాణుల భారమును మోయుచు అచటికి చేరెను. తతో దదర్శ శత్రుఘ్నం స్థితం ద్వారి ధృతాయుధం తమువాచ తతో రక్షః కిమనేన కరిష్యసి. పిమ్మట ఆ రాక్షసుడు ద్వారమునందు ఆయుధము ధరించి నిలచిన శత్రుఘ్నుణ్ణి చూచి దీనితో ఏమి చేసెదవు అని ఆతనిని అడిగెను. ఈదృశానాం సహస్రాణి సాయుధానాం నరాధమా భక్షితాని మయా రోషాత్ కాలేనానుగతోహ్యసి. ఓ నరాధమా, ఆయుధాలు ధరించిన నీ వంటి వాళ్లను కొన్ని వేల మందిని నేను కోపముతో భక్షించి ఉన్నాను. నీవు కాలము ప్రేరేపింపగా వచ్చినట్లున్నావు.
ఆహారశ్చాప్య సంపూర్ణో మమాయం పురుషాధమా స్వయం ప్రవిష్టోద్య ముఖం కథమాసాద్య దుర్మతే. ఓ దుర్మతి, ఈ ఆహారము నాకు చాలినంతగా లేదు. ఓ పురుషాధమా, నా దగ్గరకు వచ్చి ఇప్పుడు స్వయముగానే వచ్చి నా ముఖములో ప్రవేశించుచున్నావు కదా. తస్యైవం భాషమాణస్య హసతశ్చ ముహుర్ముహుః శత్రుఘ్నో వీర్య సంపన్నో రోషాదశ్రూణ్యవాసృజత్. లవణుడు ఈ విధముగా మాటలాడుచు మాటిమాటికి నవ్వుచుండగా మహాపరాక్రమవంతుడైన శత్రుఘ్నుడు కోపముతో కన్నీళ్లను రాల్చెను. తస్య రోషాభిభూతస్య శత్రుఘ్నస్య మహాత్మనః తేజో మయా మరీచ్యస్తు సర్వగాత్రైర్వినిష్పతన్. రోషావేశములో ఉన్న మహాత్ముడైన ఆ శత్రుఘ్నుని సమస్తములైన అవయవముల నుండి తేజోమయములైన కిరణములు ప్రసరించినవి. ఉవాచ చ సుసంక్రుద్ధ శత్రుఘ్న సనిశాచరం యోద్ధుమిచ్ఛామి దుర్బుద్ధే ద్వంద్వయుద్ధం త్వయా సహ. చాలా కోపించిన శత్రుఘ్నుడు ఆ రాక్షసునితో ఇట్లు పలికెను: ఓ దుర్బుద్ధి, నీతో ద్వంద్వయుద్ధము చేయవలనని కోరుచున్నాను. పుత్రో దశరథస్యాహం భ్రాతా రామస్య ధీమతః శత్రుఘ్నో నామ శత్రుఘ్నో వధాకాంక్షీ తవాగతః. నేను దశరథుని పుత్రుడను, బుద్ధిమంతుడైన రాముని సోదరుడను. శత్రువులను సంహరించు నా పేరు శత్రుఘ్నుడు. నిన్ను చంపుటకై ఇక్కడికి వచ్చినాను. తస్య మే యుద్ధకామస్య యుద్ధమద్య ప్రదీయతాం శత్రుస్త్వం సర్వభూతానాం నమే జీవన్ గమిష్యసి. యుద్ధమును కోరుచున్న అట్టి నాకు ఇప్పుడు యుద్ధమును ఇమ్ము. సమస్త ప్రాణులకు కూడా శత్రువైన నీవు ప్రాణాలతో నా నుండి బయట పడజాలవు. తస్మింస్తథా బ్రువాణేతు రాక్షసః ప్రహసన్నివ ప్రత్యువాచ నరశ్రేష్ఠం దిష్ట్యా ప్రాప్తోసి దుర్మతే. శత్రుఘ్నుని మాటలు విని రాక్షసుడు పరిహాసపూర్వకముగా ఇట్లు పలికెను: ఓ దుర్మతీ, దైవవశము చేత వచ్చినావు. మమ మాతృష్వసుర్భ్రాతా రావణో నామ రాక్షసః హతో రామేణ దుర్బుద్ధే స్త్రీహేతోః పురుషాధమా. ఓ దుర్బుద్ధి, ఓ పురుషాధమా, నా తల్లి సోదరికి సోదరుడైన రావణుడను రాక్షసుణ్ణి రాముడు స్త్రీ నిమిత్తమై చంపినాడు. తచ్చ సర్వం మయా క్షాంతం రావణస్య కులక్షయం అవజ్ఞాం పురతః కృత్వా మయా యూయం విశేషతః.
నేను ఆ రావణ కుల వినాశమును క్షమించి తిని. ప్రధానముగా కేవలము అనాదరభావమునే పురస్కరించుకుని మిమ్ములనందరినీ క్షమించినాను. నిహతాశ్చ హి మే సర్వే పరిభూతాస్తృణం యథా భూతాశ్చైవ భవిష్యాశ్చ యూయం చ పురుషాధమాః. నేను చాలా మందిని చంపివేసి తిని. పురుషాధములైన పూర్వము ఉన్నవాళ్లను రాబోవు వాళ్లను మిమ్ములను గడ్డి పరక వలె అనాదరము చేసి తిని. తస్య తే యుద్ధ కామస్య యుద్ధం దాస్యామి దుర్మతే తిష్టత్వం చ ముహూర్తం తు యావదాయుధమానయే. ఓ దుర్మతి, యుద్ధమును కోరుచున్న నీకు యుద్ధమును ఇచ్చెదను. నేను ఆయుధమును తెచ్చుకొనునంత వరకు ముహూర్త కాలము ఆగుము. ఈప్సితం యాదృశం తుభ్యం సజ్జయే యావదాయుధం తము వాచాశు శత్రుఘ్నః క్వమే జీవన్ గమిష్యసి. నీకు తగిన ఆయుధము సిద్ధము చేసికొను వరకు ఆగుము. వెంటనే శత్రుఘ్నుడు ఆతనితో ఇట్లు పలికెను: నేను ఉండగా ప్రాణాలతో ఎక్కడికి వెళ్ళెదవు? స్వయమేవాగత శత్రుర్నమోక్తవ్యః కృతాత్మనా యో హి విక్లవయా బుద్ధ్యా ప్రసరం శత్రవే దిశేత్ సహతో మందబుద్ధి స్యాద్యథా కా పురుషస్తథా. స్వయముగా వచ్చిన శత్రువును బుద్ధిమంతుడు విడువకూడదు. తెలివి తక్కువతనము చేత శత్రువుకు అవకాశము ఇచ్చు మందబుద్ధి నీచుడు వలె చంపివేయబడును. తస్మాత్ సుదృష్టం కురు జీవలోకం శరైః శితైస్త్వాం వివిధైర్నయామి యమస్య గేహాభిముఖం హి పాపం రిపుం త్రిలోకస్య చ రాఘవస్య. మూడు లోకాలకు రామునికి కూడా శత్రువు పాపాత్ముడవు అయిన నిన్ను అనేక విధములైన వాడి అయిన బాణాల చేత యమలోకము వైపు పంపెదను. అందుచేత చివరిసారిగా ఈ జీవలోకమును చూచుకొనుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే అష్టషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.